అందరికీ నమస్తే. ఈ రోజుటి వీడియోలో నా పద్ధతిలో కూర కారపొడి ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాము. పూర్తిగా నా స్టైల్లో ఉంటుంది. ఈ ఒక్క కారపొడే మేము అన్ని కూరలకి వాడుకుంటామన్నమాట. తనీగా సాంబార్ పొడులు అలాంటివి ఏమీ వాడము. సాంబార్కైనా కారపులుసుకైనా ఈ కారపొడి వాడుకుంటాము. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మిరప్పొడి కాదండి బాబోయ్, కూరలు చాలా టేస్టీగా వస్తుంది. సంవత్సరంలో ఒక్కసారి ఇలా రెడీ చేసి ఉంచుకున్నామంటే సంవత్సరం పాటు దిగులు లేకుండా ఉంటుందన్నమాట. అందుకోసమే ఈరోజు కూర కారపొడిని అయితే చూపిపోతున్నాను. దాంతోపాటు ధనియాల పొడి కూడా రెడీ చేసుకున్నాను. ఇక దీంతో పాటు నా రొటీన్ వ్లాగ్ కూడా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక ఈ పువ్వులు చూస్తున్నారు కదా, దీన్ని శంకు పూలు అంటాం కదా, మేమైతే అలానే అంటాం. ఈ శంకు పూల విలువ తెలియకుండా చిన్న వయసులో పేజీలలో దాపెట్టుకుంటే చదువు బాగా ఎక్కిపోతుంది అని చెప్పేసి అదొక మూఢనమ్మకంలే. దినం ఒక పువ్వుని తెంపి బుక్కుల పేజీలలో దాపెట్టుకుని వెళ్ళేవాళ్ళం. అలా కూడా నమ్మాము అన్నమాట చిన్న వయసులో. చిన్న వయసులో ఏం తెలియదు కదా, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాం. మీరు అలా ఎప్పుడైనా చేసుంటే కమెంట్లో తెలిపేయండి. ఇక ఈరోజు శంకు పూలతోటి అన్నం అయితే ప్రిపేర్ చేద్దాము అని అనుకున్నాను. నేనే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి రెసిపీని మీతో షేర్ చేయడం లేదు. ఎలా వస్తుందో ఏమో, ఎందుకు షేర్ చేయడం, బాగొస్తే మరొకసారి షేర్ చేద్దాం అని అనుకున్నాను. అందుకే వీడియో కూడా తీయలేదు. కానీ మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇక ఇంకొక పక్కనైతే నూనొంకాయ అయితే చేసుకుంటూ ఉన్నాను. శంకు పూల అన్నం అన్నావు, ఇక్కడేంటి పుదీనా అన్నం లాగుంది అని మీకు డౌట్ వచ్చిందా? వచ్చే ఉంటుందిలేండి. ఎందుకంటే పిల్లలకి బ్లూ కలర్లో అన్నం ఇచ్చి పంపిస్తే తింటారో తినరో. ఇవి నేను ఆఫ్టర్నూన్ చేస్తూ ఉన్నానా, పొద్దునైతే పిల్లలకి చూపించి ఇది శంకుపూల అన్నం తినాలి అని చెప్పేదాన్ని. మధ్యాహ్నం ఇచ్చి పంపిస్తున్నాను కాబట్టి ఇది ఏం అన్నం అని అలానే రిటర్న్ తెచ్చేస్తే ఎలాగా అని చెప్పేసి ఇలా గ్రీన్ కలర్లో మార్చేసాను అనమాట నేనే. ఏమీ లేదు, పచ్చిమిర్చి బదులుగా కారపొడి వేశాను. మరీ బ్లూగా ఉంటే కూడా పిల్లలు తినరేమో అని చెప్పేసి అలా కారపొడి వేశాను. అందుకది పుదీనా రైస్ లాగే ఉంది. పిల్లలు కూడా పుదీనా అన్నం చాలా బాగుండిందమ్మా అని చెప్పారనమాట ఈవినింగ్ వచ్చి. అది పుదీనా అన్నం కాదు, శంకుపూల అన్నం అంటే అవునా నిజమా అంటూ ఉన్నారనమాట. సో అలాగయింది. ఆ రెసిపీ కావాలి అంటే కమెంట్ చేయండి, లేకపోతే సింపుల్గా నార్మల్గా చేసుకునే విధంగానే శంకు పూల్ని వేడి నీళ్ళలో వేసి ఆ వాటర్ తోటి అన్నం చేసుకోండి. కొబ్బరి పాలతో ఎలా చేసుకుంటామో అలాగే శంకుపూల వాటర్ తోటి అన్నం చేసుకుంటే బ్లూ కలర్లో కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదు ఇలా గ్రీన్ కలర్లో కావాలి అని అనుకుంటే మిరప్పొడి వేసుకున్నామంటే మనకి ఇలా వస్తుందన్నమాట. రెసిపీ కావాలంటే కమెంట్ చేసేయండి. ఇక ఈ పనులన్నీ అయిన తర్వాత మిరపకాయల్ని ఎండలో ఎండబెట్టుకుంటూ ఉన్నాను. మిరపకాయలు, ధనియాలు, పసుపు, అలాగే కరివేపాకు ఇవన్నిటిని ఎండలో ఎండబెట్టుకుంటూ ఉన్నాను.
ఎండ అసలే సరిగ్గానే ఉండడం లేదు. ఈ వీడియో కనీసం 3 రోజుల పాటు తీసానన్నమాట. మిరపకాయలు ఎండడానికి నాకు 3 రోజులు పట్టింది. ఎండ సరిగ్గానే ఉండడం లేదు. కాసేపు ఎండ ఉంటుంది, కాసేపు మళ్ళీ మబ్బులు కమ్మేస్తుంది. అలా 3 రోజులు పట్టిందనమాట మిరపకాయలు ఎండడానికి. మీకు ఈ వీడియోలోనే తెలిసిపోతుంది చూడండి, కాసేపు మబ్బులు కాసేపు ఎండ, ఇలా ఉన్నిందనమాట పరిస్థితి. ఇక ఎలాగో మిరపొడి కొడుతున్నాం కదా, మిరపొడితో పాటు ధనియాల పొడి కూడా దంచుకుని వచ్చుకునేద్దామని చెప్పేసి ధనియాలు కూడా సపరేట్గా తెచ్చుకున్నాను ధనియాల పొడి కోసం. అవి ఇవి రెండు సపరేట్ సపరేట్గా ఎండబెట్టుకుంటూ ఉన్నాను. ఒకటేమో మిరపొడి కోసం, ఇంకొకటేమో ధనియాల పొడి కోసం. మొత్తం కలిపేస్తే మెజర్మెంట్ తెలియదు కదా, అందుకోసం ఇలా సపరేట్ సపరేట్గా ఎండబెట్టుకుంటూ ఉన్నాను. దాంతోపాటే పసుపు కొమ్ములు కూడా ఎండబెట్టుకుంటూ ఉన్నాను. అలాగే కరివేపాకు కూడా. కరివేపాకు ధనియాల పొడిలో వేస్తే బాగుంటుంది కమ్మగా. సో అందుకనేసి కరివేపాకు కూడా ఎండబెట్టుకుంటూ ఉన్నాను. ఇక ఇదేమో మరుసటి రోజు అనమాట. మరుసటి రోజు మార్నింగ్ ఇలా ముగ్గు పెట్టుకుంటూ ఉన్నాను ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత. ముందే చెప్పాను కదా 3 రోజుల వీడియో కలిపేశానని చెప్పేసి. సో 3 రోజులది ఉంటుంది. ముగ్గు పెట్టడం అయితే అయ్యింది. ఇక వంట చేద్దామని వంట రూమ్లోకి వెళ్తేనేమో చేయి జారి ఇలా సాల్ట్ డబ్బా పగిలిపోయిందనమాట. ఇవి ఎందుకు నేను చూపించాలి అని అనుకున్నానంటే, సీసా డబ్బాను మనం మాట్లాడే మాటలు ఒక్కటే అని చెప్పాలి అని అనిపించింది. ఎందుకంటే సీసా డబ్బా చేజారిందంటే మళ్ళీ తిరిగి రాదు, పగిలిపోతుంది. సేమ్ అలాగే మనం మాట్లాడే మాటలు కూడా ఒక్కసారి నోరు జారి అవతల వాళ్ళపైన అరిసేసామనుకో, అవి రిటర్న్ తీసుకోవడం చాలా కష్టం. ఒక దెబ్బ కొట్టినా కూడా మర్చిపోతారేమో, మాటను మాత్రం చచ్చేదాకా గుర్తుపెట్టుకునేస్తారు. సో ఒకరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మరి కోపంలో ఉండేటప్పుడు అస్సలు నోరు జారకూడదు. నోరు జారామంటే మనసు విరిగిపోతుంది ఈ సీసా డబ్బాలాగే. నేను చెప్పిన దాంట్లో తప్పేమన్నా ఉందా? సీసా డబ్బాను మన మనసు మాట ఒకటే అని చెప్పేసి సీసా డబ్బా చేజారితే పగిలిపోతుంది, తిరిగి రాదు. మన మాట కూడా నోరు జారితే తిరిగి తీసుకోవడం చాలా కష్టం, మనసు విరిగిపోతుంది కదా. సో అందుకనేసి జాగ్రత్తగా ఉండాలి మాట్లాడేటప్పుడు. ఇక స్ప్రౌట్స్ ముందు వీడియోలో చూపించాను, లాస్ట్ వీడియోలో స్ప్రౌట్స్ ఎలా చేసుకుంటానని చెప్పేసి. దాన్ని రెండో రోజు, మొదటి రోజు స్ప్రౌట్స్ అయితే దోశ పోసుకున్నాను. రెండో రోజు ఇంతలా మొలకెత్తిందనమాట. దీంతో కర్రీ చేయబోతున్నాను చపాతీ కోసం. స్ప్రౌట్స్ చేసుకున్నాం కదా, ఫ్రిడ్జ్ లో పెట్టి వారం పాటు మనం తింటూ ఉందాం అనేసి ఎక్కువ రోజులు పెట్టుకుని తింటే అందులో ఉండే శక్తి అంతా మనకు అస్సలు రాదనమాట.
ఎంత తొందరగా అయితే అంత తొందరగా దీన్ని ఖాళీ చేసుకుని మళ్ళీ కొత్తగా స్ప్రౌట్స్ అయితే పెట్టుకోవచ్చు. కానీ ఎక్కువ రోజులు పెట్టుకుని తిన్నామంటే హెల్త్ బాగుంటుంది అనే ఊహ నుంచి బయట వచ్చేవాల్సిందే, హెల్త్ బాగా పాడైపోతుంది. వీలైనంత వరకు స్ప్రౌట్స్ చేసుకున్నా తెచ్చుకున్నా తొందరగా వాడేయడానికి చూడండి. ఇక కర్రీ ఎప్పుడు చేసేలాగే కర్రీ కూడా చేసేసాను, అవి కూడా చూపించడం లేదు. ఆల్మోస్ట్ అన్ని వీడియోలలో చూపించుంటాను, అందుకోసమే ఈ వీడియోలో కూడా చూపించలేదు. ఇక మిగతా ఉండే స్ప్రౌట్స్ని ఇలా గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మరుసటి రోజు వాడుకుందామని చెప్పేసి. దీంతో సలాడ్ చేసుకోవచ్చు, ఇక పడ్డు చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. మనకి ఎలా నచ్చితే అలా చేసుకుని తినేవచ్చు. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, చపాతీ కూడా రుద్దేసుకుని బాగా కాల్చేసుకున్నాను రెండు వైపులా. చపాతీ పిండిలో ఇవాళ కొంచెం కారంగా అలా ఉంటే బాగుంటుంది చపాతీ అని చెప్పేసి చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొత్తిమీర యాడ్ చేసుకుని చపాతీ అయితే రుద్దుకునేసాను. నార్మల్ చపాతీ పిండిలో అవి రెండు యాడ్ చేసుకున్నాను. చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇక కూర చపాతీ రెడీ అయిపోయింది కదా, పిల్లల లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను అనమాట. ఇంతవరకు 2 రోజుల వ్లాగ్ అయితే చూశారు. ఇది మూడో రోజు. మళ్ళీ మిరపకాయల్ని మిద్ది పైన ఆరబెట్టేసి కాదు ఎండబెట్టేసి వంట రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇక మిరపొడికి ఓన్లీ మిరపకాయలు మాత్రం దంచం మేము. ఇలా ధనియాల పొడి దీంతో పాటు కొన్ని మసాలా దినుసులన్నీ యాడ్ చేస్తాము. అవన్నీ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ముందుగా ధనియాల్ని ఎండబెట్టి ఉంచాను కదా, సపరేట్ సపరేట్గా తెచ్చుకున్నాను. ధనియాల పొడి కోసం సపరేట్గా, మిరప్పొడి కోసం సపరేట్గా చెప్పాను కదా. ఎంత ఎండలో ఎండబెట్టినా కాస్త ఇలా ఫ్రై చేసామంటే బాగుంటుందని చెప్పేసి ఇలా స్టవ్ మీద పెనం పెట్టుకుని కాస్త సెగ తగిలేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉన్నాను రెండు రకాల ధనియాల్ని. ఇందులోనే నేను పసుపు కొమ్ములు వేశాను కదా, అవి మొత్తం కలిసిపోయింది పసుపు కొమ్ములు తీసేటప్పుడు. సో ఇలా పసుపు కొమ్ములు ఏరుకుంటూ ధనియాలను అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. లైట్గా మనకి ధనియాల వాసన వస్తుంది, ఆ స్టేజ్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను 2 కిలోల ఎండుమిర్చిని అయితే తీసుకుంటూ ఉన్నాను. దానికోసం 1.25 కిలో వరకు ధనియాలు అయితే వేస్తూ ఉన్నాను. ధనియాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కూర చేసేటప్పుడు చాలా తిక్కుగా టేస్టీగా బాగుంటుంది కాబట్టి ధనియాలు సగానికంటే కొంచెం ఎక్కువగానే తీసుకుంటాం. ఇప్పుడు సగం అంటే 2 కిలోలకి 1 కిలో ధనియాలు వేస్తే సరిపోతుంది అని అనుకుంటాం కదా, దానికంటే కొంచెం ఎక్కువగా వేసామంటే బాగుంటుంది అని మా అమ్మ చెప్పారు. అందుకోసం నేను అదే ఫాలో అయిపోతూ ఉన్నాను అనమాట. ఏ వంటలు ఎన్ని రకాలుగా చేసినా ఫస్ట్ అమ్మ దగ్గర నుంచే మొదలవుతుంది కాబట్టి చిన్న చిన్న డౌట్లు ఉన్నా కూడా ఫస్ట్ అమ్మని అడిగేసే ఆ తర్వాత వంట పని స్టార్ట్ చేస్తాము. ఇక మిరప్పొడి కోసం ధనియాలను అయితే ఫ్రై చేసి పక్కన ఉంచేసి, ఆ తర్వాత ధనియాల పొడి కోసం కూడా సేమ్ అలాగే ఫ్రై చేసి పక్కన తీసుకున్నాను. ఇప్పుడేమో ఒక కప్పు వరకు కందిపప్పునైతే తీసుకుంటూ ఉన్నాను. ఆ కప్పు వచ్చేసి నాకు 200 గ్రామ్స్ వస్తుంది. అదే కప్పుని మెషర్మెంట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకుని బాగా ఫ్రై చేసి, ముందుగా ధనియాలు ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, మిరప్పొడి ధనియాలకి దాంట్లో వేసేసుకున్నాను. అందులోనే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతోటి శనగపప్పు కూడా ఒక కప్పు వరకు తీసుకుని దీన్ని కూడా మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుని అదే ధనియాలలో వేసేసుకుంటూ ఉన్నాను. ఇక అదే కప్పుతోటి ఒక కప్పు వరకు మినప్పప్పు కూడా తీసుకుని దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుని దీన్ని కూడా అందులోనే వేసేసుకోవచ్చు. అన్నీ వేడిగా ఉంది, ఆవిరి పట్టేస్తుందేమో అని చెప్పేసి సపరేట్గా ఒక గిన్నెలో తీసుకున్నాను, అంతే, ఇంకేం లేదు. ధనియాలతో పాటు వేసేసుకోవచ్చు.
మినప
పప్పు వేయించేటప్పుడు మంచి సువాసన వస్తుంది కదా, ఆ సువాసనకే మినపప్పు మొత్తం తినేద్దామా అని కూడా అనిపిస్తూ ఉంటుంది.
అది
కూడా ఒక రీజనే అన్నమాట సపరేట్ గా పెట్టడానికి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత కాస్త తీసి నోట్లో వేసుకోవచ్చు కదా, అందుకోసం మినపప్పుని కొంచెం సపరేట్ గానే ఉంచుకున్నాను. ఇక ఆ తర్వాత కడాయిలో బిర్యానీ ఆకులు ఒక 10 వరకు తీసుకున్నాను, యాలకులు ఒక 10 తీసుకున్నాను, అలాగే దాల్చిన చెక్క కూడా ఒక 10 తీసుకున్నాను, మిరియాలు వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు తీసుకున్నాను, సోంపు వచ్చేసి ఒక 70 గ్రామ్స్ ఉంటుంది. 100 గ్రామ్స్లో కొంచెం నిలిపేసుకున్నాను, ఒక 70 గ్రామ్స్ వరకు సోంపు కూడా తీసుకుని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో బేలీవ్స్ తొందరగా ఫ్రై అయిపోతుంది కదా, అందుకోసమే దాన్ని తీసి పక్కన ఉంచేసి మిగతా దినుసులన్నీ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇందులో ఇవన్నీ వేయడం వల్ల మేము చికెన్కి మటన్కి కూడా మసాలా, గరం మసాలా మాత్రమే యాడ్ చేసుకుంటాము, ఎక్కువగా మసాలా కూడా యాడ్ చేయమన్నమాట. కారపొడి ఒకటి వేస్తేనే టేస్ట్ చాలా బాగా ఉంటుంది కూరలు, అందుకనేసి ఇవన్నీ ఫ్రై చేసి తీసుకుంటాం. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. వేడిగా ఉంటే ఆవిరి పట్టేస్తుంది. బాగా చల్లారేంత వరకు ఇలా చల్లారనివ్వాలి. ఇందులోనే ముందుగానే చెప్పాను కదా, పసుపు కొమ్ముల్ని కూడా నేను ఎండలో ఉంచుకున్నానని చెప్పేసి. ఈ పసుపు కొమ్ములు వచ్చేసి 100 గ్రాముల వరకు ఉంటుంది. ఈ పసుపు కొమ్ముల్ని ఎండలో పెట్టి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా వీలైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవచ్చు, లేదు పర్లేదు అనుకుంటే అలానే డైరెక్ట్ గా కూడా వేసేసుకోవచ్చు. ఇక దినుసులన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఎండు మిరపకాయలు ఎండిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుంటే బాగా తునిగిపోవాలన్నమాట. ఇలా ఎండితేనే మనకి మిరప్పొడి సంవత్సరం పాటు పురుగు పట్టకుండా బాగుంటుంది. అలాగే మిరప్పొడి దంచేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. సౌండ్ అయితే ఇలా ఉండాలి.
ఆడపిల్లలు గొలుసులు వేసుకుని ఇంట్లో నడిస్తే ఎలా ఉంటుందో మిరపకాయలు పట్టుకున్నప్పుడు కూడా అలానే ఉండాలి, గలగలగల అనేసి. అలా ఉన్నప్పుడు తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడే పెద్ద టాస్క్. దీన్ని అలానే ఇప్పుడు ఎలా ఉందో మిరపకాయలు అలానే మిల్లు దగ్గర తీసుకుని వెళ్ళేంత వరకు అలానే ఉండాలి. కొంచెం చల్లారినా కూడా మెత్తబడిపోతుంది. సో అందుకనేసి గోని సంచిలో వేసుకుని తీసుకువెళ్ళాలి, టైట్గా ముడి వేసుకుని. అప్పుడే అవి ఇలా ఎండిన మిరపకాయలు ఇలానే ఉంటుంది. సో అందుకని ఇలా బాగా గోని సంచిలో వేసుకుని టైట్గా ముడి వేసుకుని తీసుకువెళ్ళిపోవాలి. లేదు కాసేపు తర్వాత అలా వెళ్దాం అనుకుంటే మొత్తం మెత్తబడిపోతుంది. ఇన్ని రోజులు కష్టపడిన కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. బాగా ఎండిన వెంటనే మిల్లుకైతే తీసుకువెళ్ళిపోవాలన్నమాట. మిల్లులో పట్టించుకుని వచ్చిన వెంటనే మూత పెట్టేయకూడదు. ఓవర్ నైట్ అలా గాలికి ఆడనివ్వాలి, ఆవిరి పట్టకుండా ఉంటుంది. మిల్లులో వేసినప్పుడు చాలా వేడిగా ఉంటుంది కాబట్టి బాగా చల్లారిన తర్వాత మాత్రమే మూత వేసుకోవాలి. నేను ఒక రాత్రి ఫుల్గా అలా ఓపెన్లో ఉంచేసాను. ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక మిరప్పొడి కలర్ అయితే ఇలా ఉంటుంది. కూర కారపొడి ఇవి ఎందులోకైనా ఈ కారపొడినే వాడతాము. సాంబార్లోకైనా, కారపులుసుకైనా, ఎందులోకైనా ఈ కారపొడి ఒక్కటే వాడుకుంటాము. నాన్ వెజ్ కూడా ఈ కారపొడి ఒక్కటే వాడుకుంటాము. ఇవి నాకు సంవత్సరం పాటు వస్తుంది. ఒక్కసారి ఇలా దంచుకున్నానంటే సరిపోతుంది. సంవత్సరం పాటు నాకు దిగులు లేకుండా కారపొడి అయితే ఉంటుంది. ఇక ధనియాల పొడి కూడా ధనియాలు వేయించుకున్నాం కదా, దాంతోపాటు కరివేపాకు ఎండబెట్టుకున్నాను. అవి అలా డైరెక్ట్గా వేసేసుకుని ధనియాల పొడి కూడా రెడీ చేసుకుని వచ్చేసాను అనమాట. ఈ ధనియాల పొడి నాకు దాదాపుగా 9 నెలల వరకు కూడా వస్తుందన్నమాట. ఇక మిరప్పొడి, ధనియాల పొడి చూసారు కదా. వీడియో ఎలా ఉన్నింది ఏంటి అన్నది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. ఉంటాను, బాయ్.